తగ్గినటువంటి వాడయ్యి, ఏమయ్యా మీరు ఒక సమయంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తా ఉన్నారు, ఆ వ్రతం చేయకపోవడం మూలాన ఇటువంటి కష్టాన్ని మీరు అనుభవిస్తున్నారు, కాబట్టి మీరు కనుక సత్యనారాయణ స్వామి వ్రతం కనుక చేసేటైతే మీ పోయిన ద్రవ్యం మీకు వస్తుంది అని చెప్పి చెప్పిన వాడైనాడు ఈ సన్యాసి. అయ్యా నువ్వు చెప్పావు బాగానే ఉంది, మరి ఇప్పటికిప్పుడే నీ యొక్క వ్రతం చేద్దామంటే కొబ్బరికాయ కూడా నువ్వు రూపాయి మా దగ్గర లేదా, మరి ఏం పెట్టి చేయమంటావు అని చెప్పి చిన్న ఫిట్టింగ్ పెట్టాడు ఈ పెద్ద షావుకారు. దీంతో అరే వీడు చెప్పింది కూడా నిజమే, వీడి కనుక ఏమి ఇవ్వకపోతే వీడేం పెట్టి వ్రతం చేస్తాడు చెప్పి మనసులో అనుకొని సత్యం భవతు దేవచ ఇచ్చాను బొమ్మన్నాడు. ఏమయ్యా ఇందాక ఇట్లాంటి మొత్తం మాయం చేశావు, ఇప్పుడు ఇట్లా ఇచ్చానంటున్నావు, ఎట్లా నీ మాటలు నమ్మేది అని చెప్పి అడిగేసరికి సంశయాత్మ వినశ్యతి, నాయన నువ్వు నమ్మకంగా పెట్టి చూసుకో కనిపిస్తాయని చెప్పేసరికి పడవల దగ్గర వెళ్ళి చూసుకునేసరికి ఎక్కడ ఏ వస్తువులు ఏదైతే పెట్టుకున్నారో అన్ని వస్తువులు కనిపిస్తున్నాయి. తీరా ఇటు చూస్తే ఆయన మళ్ళీ ఏం కోపం వస్తున్న భయంతో ఇంకాస్త మాయమైపోయినాడు. దగ్గరలో ఉన్న నగరానికి వెళ్ళి ఒక అయ్యగారిని తీసుకొని ఆ కావాల్సిన పూజ వస్తువులు తీసుకొని శుభ్రంగా నదీ తీరంలో వ్రతం చేసి కథ విని తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇటే పంపించి వీళ్ళిద్దరు కూడాను బయలుదేరి ఇంటికి వెళ్తున్నారు. వెళ్ళేవాళ్ళు వెళ్లకుండా జుజురు అంత దూరం వెళ్ళేసరికి ఇద్దరు గుమస్తాలను పంపించారు. ఆ సమయంలో వాళ్ళు స్వామివారు వ్రతం చేస్తున్నారు. వాళ్ళ దగ్గరకు వెళ్ళి అమ్మాయి లీలావతి కళావతి నీ భర్త కూడాను బ్రహ్మాండమైన ఐశ్వర్యంతో వచ్చి అక్కడ వాళ్ళకి గట్టు దగ్గర కూర్చొని ఉన్నారు, మిమ్మల్ని రమ్మంటున్నారని చెప్పారు. దాంతో వీళ్ళిద్దరు కూడా ఈ పెద్దదైనటువంటి తల్లి లీలావతి, అమ్మాయి మీ నాన్న వెళ్ళి శానాకాలం అయింది, చూడ శానాకాలం అయిందమ్మా, నేను వెళ్ళి నాన్నగారిని పలకరిస్తున్నాను, నువ్వు నిదానంగా పూజ చేసుకొని తీర్థాలు ప్రసాదాలు తీసుకొని రావాల్సింది అని చెప్పి ఆమె కాస్త భర్తను చూద్దాం తొందరలో పడవల దగ్గర వెళ్ళింది. పెద్దదానికే భర్తను చూద్దామని చెప్పి తొందరగా ఉండే చిన్నదానికి ఇంకా తొందరగా ఉంటుంది కాబట్టి ఈ అమ్మాయి కూడా తీర్థ ప్రసాదాలు తీసుకొని బయలుదేరి వెళ్తూ ఉండేసరికి ఆ పడవ దగ్గరికి వెళ్ళేసరికి తండ్రి ఉన్న పడవ మంచిగా తిరిగి వచ్చింది, భర్త ఉన్న పడవ కాస్త సమానంగా నీటిలో మునిగిపోయింది. అట్లా పోయిన పడవని పోయిన భర్తని కూడా చూసుకొని, అరే ఇంత చిన్న వయసులో నా భర్త పోతే ఇంకా నేను ఇక్కడ ఉద్ధరించేది ఏంది, నేను నా భర్తతో నేను కూడా సహగమనం చేస్తానని చెప్పి చెప్పులలో పెట్టుకుని నదులు తోడడానికి సిద్ధంగా ఉంది ఈ కళావతి. అటువంటి సమయంలో భక్తుని రక్షించేవాడు మహానుభావుడు కాబట్టి మై ప్రసాదం పరిత్యజ్య దుఃఖితం మై దుఃఖితం, అమ్మాయి మీరు నా యొక్క వ్రతం చేసి తీర్థప్రసాదాలు తీసుకోకుండా కాబట్టి ఇట్లా కష్టపడుతున్నారు, ఇదే ఇంటికి వెళ్ళి కనుక తీర్థప్రసాదాలు తీసుకొచ్చేటైతే తప్పకుండా నీ భర్త పడవలు కూడా కనిపిస్తాయి అని చెప్పి ఆకాశవాణి రూపంలో కనిపించకుండా వినిపించేట్టు కొన్ని మాటలు వినిపించాయి. దాంతో ఈ ముగ్గురు కూడా ఇంటికి వెళ్ళి శుభ్రంగా వ్రతం చేసి కథ విని తీర్థప్రసాదాలు తీసుకొని పడవల దగ్గరకు వచ్చేసరికి శుక్లపక్షంలో చంద్రుడితో సమానంగా అల్లుడు పడవలు కూడా కనిపిస్తుండేసరికి అది మొదలు ప్రతి ఏకాదశి అందు ప్రతి పౌర్ణమి అందు కూడా నీ యొక్క వ్రతం చేసుకుంటూ మాఘేవా మాధవే మాసే కార్తీకే వసువేదినే ప్రతి మాఘమాసంలో మార్గశిర మాసంలో ఈ యొక్క వ్రతం చేసుకొని బంధువుల్ని వీళ్ళందరినీ కూడా పిలుచుకొని అన్నదానాలు చేసుకుంటూ ఇహలోకంలో అష్టైశ్వర్యాల్ని కూడా అనుభవించి పరంలో సత్యలోకాన్ని వెళ్ళారయా. కలియుగంలో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతంలో కాకుండా తీర్థప్రసాదంలో కూడా ఇటువంటి మహత్యం ఉంది అని చెప్పి శ్రీ మహావిష్ణువు నారద మహాముని చెప్పాడు. ఆ యొక్క వ్రతాన్ని నేను మీకు చెప్పాను అని చెప్పి సూత్రవారు శౌనకాది మహామునందరికీ కూడా అని చెప్పండి వాళ్ళే నాకు. వేసి కొబ్బరికాయ కొట్టారు.
ఓం యా ఫలనీర్యా. పైకి కూర్చో, కాళ్ళు కాలు పైకి పెట్టు. అడుగుతూ రావు ఆ గోడకి పీఠం అడుగు.
ఒకసారి కొట్టాను.
పాడైపోతాయి.